ఉద్యోగులకు ఇది ఏపీ ఎన్జిఓ హోమ్ అంటే దేవాలయంతో సమానం కాబట్టి ఏ మతస్థులైనా చర్చికి పోయాలి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అయితే మసీదుకు, హిందువులు అయితే దేవాలయాలకు పోయేట్టుగా అన్ని మతాలకు ఒకే అనగంగా ఏపీ ఎన్జిఓ ఒక దేవాలయం లాంటిది కాబట్టి ఈ పవిత్రంగా దీన్ని చూసుకునే బాధ్యత ఉంటుంది. ఈ ఏపీ ఎన్జిఓ సంఘం పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రారంభమైంది. అప్పటి నుంచి దినదినాభివృద్ధికి అయితే దాదాపు మాకు రాష్ట్రంలో రెండు వందల యాభై ఐదు తాలూకాల దాకా ఉన్నాయి. అన్ని తాలూకాల్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ భవనాలు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి అటువంటిది ఈ తాలూకాలో కూడా పాత భవనం ఉన్నది, దాన్ని రెన్యువల్ చేసుకుంటూ పైన ఆఫీస్ భవనం కూడా కింద కాంప్లెక్స్ పెట్టుకుని పైన ఆఫీస్ భవనం నిర్మించుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శులము. మరి దాంట్లో సమస్యలుగా మా ఉద్యోగుల యొక్క సమస్యలు కానీ వాళ్ళ యొక్క సాధక బాధలు కానీ ప్రభుత్వం నుంచి మాకు గతంలో ఏమి నష్టపోయాం, ఇప్పుడు ఏమి తెచ్చుకోగలుగుతున్నాం అనేది కనీ విని విరగదనంగా రాష్ట్రంలో మరి ప్రపంచంలో కానీ భారతదేశంలో ఎక్కడ కూడా నష్టపోయి ఉండము. రివర్స్ పీఆర్సీ తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ తీసుకుంటే ఫిట్మెంట్ ఇరవై ఏడు పైన ముప్పై ముప్పై ఐదు తీసుకోవాల్సిన పరిస్థితి ఇరవై ఏడు నుంచి ఇరవై మూడు వరకు పర్సెంట్ తగ్గించి ఇవ్వడం జరిగింది పీఆర్సీ. వద్దురా బాబు మాకు పాత పీఆర్సీ పాత జీతాలు ఏమన్నా కూడా బలవంతంగా పీఆర్సీ మాకు వృద్ధి నెత్తిన ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి అటువంటి ప్రభుత్వం నుంచి జీతం కూడా ఒకటో తేదీ వచ్చే పరిస్థితులు లేవు మేము గత ప్రభుత్వంలో. మరి పదవ తేదో పదవ తేదో లేదా నీ డిపార్ట్మెంట్ పడిందా నాకు పడిందని అడుక్కునే పరిస్థితి, ఆ దాన్ని అటువంటిది ప్రభుత్వం వాడుకొని మా డబ్బులు కూడా ఇవ్వకునే పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం వస్తానే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముప్పై ఒకటి పన్నెండు మా డిమాండ్ కూడా జేఏసీ తరఫున ఏపీ ఎన్జిఓస్ పక్షాన పదకొండు డిమాండ్లు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో మాకు భాగంగా సార్ గతంలో ఈ ప్రభుత్వం ఇంత బాకీ ఉన్నది, మా డబ్బులు ఇవ్వలేదు సార్ అని చెప్తేనే జీపీఎఫ్ కింద కానీ ఏపీజీఎల్ఐ కింద కానీ సరెండర్ లీవ్లు కానీ పోలీసులు కానీ ఇవ్వడంలో పదమూడు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకా మనకు చాలా రావాల బాకీలు ఉన్నాయి ప్రభుత్వాన్ని మళ్ళీ ఒత్తిడి చేస్తే జేఏసీ సెక్రటరీ మీటింగ్ ద్వారా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ సమావేశం జరుపుకొని మేము ఈ ప్రభుత్వం ఏప్రిల్ లోపల ఒక్కడుగు కూడా ముందుకు వేయకపోతే ఏప్రిల్ తర్వాత కార్యాచరణ ఇస్తాము అవసరమైతే అనే ఉద్దేశంగా ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇవ్వడం, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, సిఎస్ గారితో కూడా మీటింగ్ జరుపుకొని చర్చలు జరిపితే సిఎస్ గారు కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి సానుకూలంగా స్పందించి ఆరు వేల రెండు వందల కోట్లు ప్రభుత్వం మార్చిలో ఎండింగ్లో ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్లు వన్ బై థర్డ్ మాకు రావాల్సిన బాకీలు ప్రభుత్వం ఇవ్వడం అనేది కూడా జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు గతంలో ప్రభుత్వం పదివేల మంది అని చెప్పి మూడు వేల మంది మెడికల్ డిపార్ట్మెంట్ ఒక ఎడ్యుకేషన్లో తప్ప కొన్ని కాలే దాదాపు మిగిలిపోయిన ఏడు వేల మందిని కూడా రెగ్యులర్ చేయాలని ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టు ఆర్డర్ ప్రకారం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో తీసేయడం జరిగింది. వాళ్ళను ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము సడన్గా తీసేస్తే ఆ కుటుంబాలన్నీ వీధిన పడే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్గా వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్తే మెరిట్ ఆఫ్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటామని ప్రభుత్వం చెప్పింది. ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. మరి మాకైతే అరవై నుంచి అరవై రెండు ఏళ్ళు చేయడం జరిగింది గత ప్రభుత్వం. దాదాపు పబ్లిక్ సెక్టర్, అదేవిధంగా గురుకులాల్, ఎంటీఎంఎస్, వీళ్ళన్నిటికీ కూడా దాదాపు ఏడు వేల ఎనిమిది వందల మంది ఎంప్లాయీస్ కంటే వేయలేరు. వాళ్ళకు కూడా అరవై నుంచి అరవై రెండు ఇవ్వాలని కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోతే సానుకూలంగా చూస్తానని కూడా చెప్పడం జరిగింది. పదకొండు డిమాండ్ల మీద ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి పదకొండు డిమాండ్లలో దాదాపు మనకు మాకు రావాల్సిన డబ్బులు ఏడు వేల ఐదు వందలు ప్రభుత్వం నుంచి తీసుకున్నాం. ఇంకా మాకు రావాల్సింది ఇమీడియట్గా వీఆర్స్ కమిషన్ వేయాలా. ఇప్పటికే టూ ఇయర్స్ దాదాపు అవుతుంది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడున కమిషన్ వేయాలని ప్రభుత్వాన్ని అడిగాం. ఇమీడియట్గా ప్రభుత్వం దగ్గర నుంచి పిఆర్స్ కమిటీని అపాయింట్ చేసుకోవాల్సిన బాధ్యత మాకుంది. అదేవిధంగా మూడు డిఎల్ రావాల్సినది ఈ ప్రభుత్వంలో పెండింగ్ ఉండే ప్రస్తుతానికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు, ఒకటి ఏడు ఒకటి ఏడు రెండు ఇరవై నాలుగు, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఒకటి ఏడు ఐదు ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. కనీసం ఒక డిఏ అయినా ఇమీడియట్గా ఇవ్వాలని కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మరి మేమైతే గతంలో నష్టపోయామో ఆ నష్టాన్ని వీలైనంత వరకు పూడ్చుకోవాలని కూడా చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ కూడా సక్రమంగా రావాలని, హెల్త్ కార్డు కూడా సరిగ్గా జరగలేదు కాబట్టి సీఈఓతో మీటింగ్ పెట్టాలని, అదేవిధంగా జాయింట్ అకౌంట్స్ జరగలేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఇమ్మీడియట్గా జాయింట్ అకౌంట్స్ మీటింగ్ జరిగి ఎంప్లాయీస్ విషయం టేకప్ చేయాలని కూడా ప్రభుత్వానికి తెలియజేసినాం.